నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రిజిస్టర్డ్ geologist అండి. చూడండి, రాయి లోపల రక్తనాళాలు. మరి ఈ టైటిల్ ఎందుకు మీకు ఇక్కడ పెట్టానంటే, చూడండి, రైతులకు స్పష్టంగా భూమి లోపల భూగర్భ జలాలు అనేది ఏ విధంగా ఉంటాయని అర్థం కావడానికి కోసమనే ఈ టైటిల్ పెట్టానండి. చూడండి, మనకు శరీరంలో రక్తనాళాల్లో ఏ విధంగా అయితే రక్తం ప్రవహిస్తుందో, భూగర్భం లోపల కూడా మనకు ఫ్రాక్చర్స్ అని, లేయర్స్ అని, గ్యాప్స్ అని అక్కడ ఉండే ఫార్మేషన్కి అనుగుణంగా వివిధ రకాలుగా వాటిని పేర్లతో పిలుస్తుంటామండి. వాటి లోపల మనకు నీరు ఏ విధంగా అయితే ప్రవహిస్తుందో చూడండి, ఇప్పుడు మీకు ఇప్పుడు చూపిస్తానండి. ఇక్కడ చూడండి, గమనించండి, ఈ రాయి ఇది గ్రనైట్ అండి. ఈ గ్రనైట్ లోపల చూడండి ఎర్రటి ఛాయలు, వీటిని ఆర్థోక్లేస్ ఫెల్స్పార్ అంటారండి. యాక్చువల్గా ఇదొక ఖనిజం అండి. ఈ విధంగా చూడండి, ఎర్రటి ఛాయలు అంటే భూగర్భంలో ఈ విధమైన మినరల్స్ కూడా ఉంటాయండి. చూడడానికి ఇవి మన శరీరం లోపల రక్తనాళాల మాదిరి ఉన్నాయి, ప్రవహిస్తున్నాయి చూడండి, ఈ విధంగా ఉన్నాయి. సో భూగర్భం లోపల ఇలాంటి రాతి నిర్మాణాలు మరియు ఖనిజాలు ఉంటాయండి. సో దానికి అనుగుణంగా మనకు ఆ ఏరియాలో ఏ లోతులో నీళ్లు పడతాయి, ఏం కథ అనేది జియాలజిస్టులు గమనిస్తారండి. ఈ రాయి గమనించారు కదండి, ఎంతో స్పష్టంగా భూగర్భం లోపల రాతి పొరల నిర్మాణం అనేది ఉంటుందనే దానికి, అంటే ఇది యాక్చువల్గా ఒక రాయి లోపల ఖనిజం అనేది ఆ విధంగా రక్తనాళాల రూపంలో పోతుందండి. రైతులకు అర్థం కావాలనే ఉద్దేశంతో ఈ రాయిని చూపించడం జరిగింది. అయితే రైతులారా, ఎప్పటికైనా కానీ భూగర్భ జలాలు జియాలజిస్టులను సంప్రదించినప్పుడు ఈ విధంగా మనకు ఒక కొంత ఎక్కడైతే మనకు ఫ్రాక్చర్స్ ఉంటాయో ఆ ఫ్రాక్చర్లో మాత్రమే నీళ్ళు దొరుకుతాయండి. అలా కాకుండా పక్కన వేస్తే బోర్లు ఫెయిల్ అవుతాయి. కాబట్టి మీరు ఇలాంటి నిర్మాణాలను గుర్తుపట్టి మీకు బోర్ పాయింట్ ఇవ్వాలంటే ఖచ్చితంగా మీకు అందుబాటులోనే జియాలజిస్టులను సంప్రదించడం మంచిదండి. Thank you.